Nandareddy గారు నమస్తే.
నమస్తే నమస్తే
ప్రస్తుతం ఉన్నటువంటి పరిస్థితుల్లో అంటే Hydra అనేటువంటి ఒక వెపన్తో రాష్ట్ర కాంగ్రెస్ దూసుకుపోతోంది. రాష్ట్రంలో ఉన్నటువంటి అంటే కాంగ్రెస్ పార్టీ ఇచ్చినటువంటి హామీలన్నింటినీ కూడా డైవర్షన్లో భాగంగా Hydra అనేటువంటి ఒక్క దాంతో కొట్టేస్తుంది అనేటువంటి కొన్ని విమర్శలు. అలాగే బీఆర్ఎస్ నేత కేటీఆర్ కూడా చేసినటువంటి ఒక కామెంట్, Valmiki Scam, కర్ణాటకలో ఒక కుదుపు కుదిపేసినటువంటి Valmiki Scam తోటి తెలంగాణ కాంగ్రెస్ కూడా సంబంధం ఉంది అనేటువంటి కొన్ని కామెంట్స్. పొలిటికల్ కామెంట్ కింద తీసుకోవాలంటారా, లేకపోతే నిజంగా ఆ Scam తోటి తెలంగాణ కాంగ్రెస్ కూడా సంబంధాలు ఉన్నాయనేటువంటి ఒక బలమైనటువంటి వాదనని తెలంగాణ ప్రజలు ఎలా చూడాలి?
సార్. ముందుగా భారత్ న్యూస్ ప్రేక్షకులకు, అదేవిధంగా నా తోటి మిత్రులకు మీకు అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నా. నిజంగా గిట్ట నిప్పు లేదే పొగ అనేది రాదనేటటువంటి ఒక విషయం మనకి వెనకటి నుంచి గిట్ట పెద్ద మనుషులు చెప్తున్నటువంటి ఒక వాస్తవ సత్యం సార్. నేను ఎందుకు చెప్తున్నా అంటే ఇవన్నీ తప్పిపుచ్చుకోవడానికి Hydra అనేది తీసుకొచ్చిన దాంట్లో హండ్రెడ్ పర్సెంట్ వాస్తవం ఉన్నది. అది దాంట్లో ఎలాంటి సందిగ్ధం లేదు, దాని గురించి ఎక్కువ ఆలోచించాల్సినంత అవసరం గిట్ట లేదు. ఎందుకంటే నిన్న కాక మొన్న రైతు రుణమాఫీ పేరు మీద కేవలం సగం మంది గిట్ట రైతు రుణమాఫీ చేయలే, మిగతా వ్యక్తులకు రైతు రుణమాఫీ ఎప్పుడు చేస్తారో తెలియదు, వాళ్ళ నుండి ఏ విధంగా తీసుకుంటారో నివేదికలు తీసుకుంటారో తెలియదు, దాని మీద ఇప్పటి వరకు క్లారిటీ లేదు. రైతులు అయోమయమైనటువంటి ఒక పరిస్థితులలో ఉన్నారు. వాటిని తప్పించుకోవడానికి Hydra అనేటటువంటి ఒక కొత్త దుకాణం తెరిచింది. ఎస్ ఓకే, తెలంగాణ రాష్ట్రంలో అధికారంలోకి వచ్చినటువంటి ఒక వెంటనే ధరణిలో ఉన్నటువంటి ఒక సమస్యలన్నీ పరిష్కరిస్తామని చెప్పినటువంటి ఒక కాంగ్రెస్ ప్రభుత్వం ఈ రోజుకు తొమ్మిది నెలలు గడుస్తున్నప్పటికీ ఇప్పటికీ ధరణి మీద ఎలాంటి స్పందన లేదు. అదే విధంగా కొత్త రేషన్ కార్డులు ఇప్పటి వరకు దిక్కు లేదు, అదే విధంగా కొత్త పెన్షన్లు ఇప్పటి వరకు దిక్కు లేదు. అదే గృహిణి మహిళలకు ఇరవై ఐదు వందల రూపాయలు ఇస్తామన్నారు, ప్రతి నెల దానికి ఊచులేదు. అంటే నేను ఏమంటున్నానంటే వీటన్నింటిని తప్పించుకోవడానికి ఒకవేళ మీరు నిజంగానే కొత్త రేషన్ కార్డులు ఇచ్చిన తర్వాతనే ఒకవేళ రుణమాఫీ చేసినట్టయితే ఈ రోజు ఈ పరిస్థితి ఉండేది కాదు కదా, అందరికీ రుణాలు మాఫీ అయ్యేటి కదా. ఇలా మీరు రేషన్ కార్డు కొరివి పెట్టే కారణం చేత మీరు పెట్టిరో పెట్టలేరు, కొన్ని రూల్స్ గైడ్లైన్స్ మార్చినప్పటికీ గిట్ట కొంతమంది బ్యాంకర్స్ వాటిని తీసుకొని కారణం చేత ఈ రోజు పెద్ద మొత్తంగా రైతులకు నష్టం ఏర్పడ్డది. అదే విధంగా నిజంగా గిట్ట ఈ రోజు కర్ణాటక వాల్మీకి సంబంధించినటువంటి ఒక కుంభకోణం ఏదైతే ఉన్నదో ఆ రాష్ట్రంలో అధికారంలోకి వచ్చినటువంటి ఒక వెనువెంటనే ఇక్కడ ఎలక్షన్లు అయినాయి కావున ఇక్కడికి ఖచ్చితంగా డబ్బులు పంపించి ఉంటారు అని చెప్పేసి ఈ రోజు కేటీఆర్ గారు చేసినటువంటి ఒక ఆరోపణలో వాస్తవం ఉన్నదని నేను అనుకుంటున్నా. ఎందుకంటే ఇక్కడ వీళ్ళ అకౌంట్లకు ట్రాన్స్ఫర్ అయినటువంటి ఒక కొన్ని ఆధారాలు కూడా నేను కొన్ని మీడియా ఛానల్ ద్వారా చూసుంటాను. ఇది వాస్తవమే కావచ్చు కాదు అని ఎందుకు అనుకుంటాము? నిజంగా గిట్ట ఉత్తని ఎందుకు అనుకుంటాము? తప్పు చేసిన వాడు ఎవడైనా శిక్ష అనుభవించాల్సిందే కదా. ఏ పార్టీ అయినా ఏం కోరుతున్నారు అంటే ఈ మధ్యలో ఇది ఒక ఫ్యాషన్ అయిపోయినది. ఈడీ రావద్దు, IT రావద్దు, సిబిఐ రావద్దు, ఎవరు రావద్దు. అరే ఎవరు ఎందుకు రావద్దా? మేము తప్పు చేయము, నిజంగా మా రాజకీయ పార్టీలో పనిచేస్తున్నటువంటి ఒక నాయకులం, బుద్ధిమంతులము, మేము క్రమశిక్షణకు మారు పేరు. మా కాంగ్రెస్ పార్టీలో ఎవరు తప్పు చేయలేడని చెప్పాలి. కానీ ఈడీ ఆఫీస్ మూట పోయి ధర్నా చేయడము ఇది ఏందండి తమాషాలు ఏమన్నా? అంటే గవర్నమెంట్ లో ఉన్నటువంటి ఒక వ్యక్తులు ఎవరైనా తప్పు చేయొచ్చు, కానీ ఏ ప్రాతిపదికన ఉన్నటువంటి ఒక వస్తారు, వాళ్ళ మీద రైడ్ చేయొద్దు.
అంటే కేటీఆర్ అంటే నందారెడ్డి గారు ఒక నిమిషం నందారెడ్డి గారు, కేటీఆర్ కేటీఆర్ ఎస్ నందారెడ్డి గారు ఒక ఒక మాట ఒక మాట ఈడీ ఒక మాట ఒక మాట వినిపిస్తోందా మీకు?
ఇది మూర్ఖత్వమైనటువంటి ఒక ఆలోచన కాంగ్రెస్ పార్టీకి పరాకాష్ఠకు పోయినది. ఇంకొకటి, ఎస్
ఎస్, ఈడీ ఎందుకు మౌనంగా ఈడీ ఎందుకు మౌనంగా ఉంటుంది?
చెప్పండి.
ఇంత Scam జరిగిందని తెలిసినప్పటికీ కూడా తెలంగాణ కాంగ్రెస్ విషయంలో ఇన్వాల్వ్మెంట్ ఉందని పక్కా సాక్ష్యాధారాలు సిద్ధరామయ్య నోటిగుండానే వచ్చినప్పటికీ కూడా కేటీఆర్ ప్రశ్నించేటువంటి ఒకే ఒక ప్రశ్న, ఈడీ ఎందుకు మౌనంగా ఉంటుంది అంటే భారతీయ జనతా పార్టీకి రాష్ట్ర కాంగ్రెస్ పార్టీకి అంతర్గత లాలూచి ఉంది అనేటువంటి ఒక కోణంలో విమర్శలు చేశారు అనేటువంటి ఒక బలమైన వాదన, దీన్ని ఎలా చూడాలి?
నేను మొన్న గిట్ట చెప్పినాను సార్, కేటీఆర్ కు తలకాయ పనిచేస్తలేదు, ఆయన న్యూరో ఖరాబ్ అయిపోయినది, ఆయన న్యూరో హాస్పిటల్లో చూపెట్టాలి, ఆయన న్యూరో డాక్టర్ ని ఇద్దరు ముగ్గురిని పెట్టి ట్రీట్మెంట్ చెప్పారు. ఎందుకంటే అతను తలతిక్క మాటలు మాట్లాడుతున్నాడు, తలతిక్క తోక తల తోక లేనటువంటి ఒక మాటలు మాట్లాడితే ప్రజలు విశ్వసించారు. ఎందుకంటే ఇప్పటిదాకా ఆయన మాటను కొంచెం గౌరవించినటువంటి ఒక పరిస్థితి రాష్ట్రంలో ఉండేది. వాళ్ళ చెల్లె జైలుకి పోయిన తర్వాత సారా బట్టి పెట్టుకొని అమ్ముకున్నటువంటి ఒక చెల్లె జైలుకి పోయిన తర్వాత ఈయన హైదరాబాద్ లో దోసుకొని తిన్నటువంటి ఒక పైసలన్నీ బయటకు ఏడ రావడుతుందో ఈయన మీద కూడా కేసులు పడితే అవన్నీ ప్రజలు గమనిస్తారు. రేపు ప్రభుత్వాలు కూడా చూస్తుంటే అవన్నీ దాని గురించి ఎందుకులే కామెంట్ చేయాల్సినంత అవసరం లేదు. కానీ ఈ రోజు Hydra దుకాణం తెరిచింది కాంగ్రెస్ పార్టీ. నిజంగా ఏంటంటే Hydra దుకాణంలో ఉన్నటువంటి ఒక కన్ఫ్యూజ్ నేను అడగడం కాదు, ఇది ప్రజలు ఎక్కడ పోయినా ప్రశ్నించేటటువంటి ఒక పరిస్థితి ఉన్నది. ఈ హైదరాబాద్ లో ఉన్నటువంటి ఒక మొత్తం చెర్లెన్ని, చెర్లల్లో ఉన్నటువంటి ఒక ఇరవై సంవత్సరాల క్రితం ముప్పై సంవత్సరాలకు ఉన్నటువంటి ఒక వాటి భూముల యొక్క వైశాల్యం ఎంత, ఈ రోజు ఉన్నటువంటి ఒక వైశాల్యం ఎంత, ఎన్ని చెరువులలో ఎన్ని ఎకరాలు కబ్జాలు పెట్టినారు, మీరు ఎక్కడి నుండి ఎక్కడి వరకు తీసేస్తారు. మరి కనీసం ఒక నేను ఒక రెవెన్యూ ఆఫీసర్ను రిటైర్మెంట్ అయినటువంటి ఒక కలెక్టర్ని అడిగితే ఈ రోజు ఈ హైదరాబాద్ పట్టణంలో ఒక ఆరు వేల ఎకరాలు కబ్జాలలో ఉన్నది అని చెప్తున్నారు. మరి ఆరు వేల ఎకరాలు మీరు మొత్తం తీస్తారా, ఎప్పటి నుంచి ఎప్పటి వరకు తీస్తారు? మరి తీసేటటువంటి ఒక పరిపాలన కేవలం మీరు నలభై ఎకరాలు తీస్తేనే సరిపోయిందా? ఇంకొకటి, ఇప్పుడు ఏదైతే మీరు అపార్ట్మెంట్లు కూలగొడుతున్నారో కూలగొట్టడానికి వచ్చినటువంటి ఒక పర్మిషన్లు ఈ రోజు రెవెన్యూ విఆర్ఓ నుండి మొదలుకుంటే ఆర్ఐ నుండి ఎంఆర్ఓ నుండి సర్వేయర్ నుండి ఆర్డీఓ నుండి కలెక్టర్ నుండి వచ్చినటువంటి ఒక కన్వర్షన్స్ కానీ పర్మిషన్స్ కానీ, మున్సిపల్ అధికారులు ఇచ్చినటువంటి ఒక పర్మిషన్స్ కానీ, జిహెచ్ఎంసీ వాళ్ళు ఇచ్చినటువంటి ఒక పర్మిషన్స్ కానీ, బ్యాంకర్ ఇచ్చినటువంటి ఒక లోన్ కానీ, వీటన్నిటికీ ఎవరు బాధ్యత వహిస్తారో దానికి సమాధానం చెప్పాల్సినటువంటి ఒక అవసరం ఈ కాంగ్రెస్ ప్రభుత్వం మీద ఉన్నది అనేటువంటి ఒక విషయం వాళ్ళు గుర్తుపెట్టుకుంటే మంచిది.
ఎస్, అంటే రాష్ట్రంలో రాష్ట్రంలో బీఆర్ ఎస్ రాష్ట్రంలో Brs Vs Congress మధ్యలో బీజేపీ అనేటువంటి ఒక ట్యాగ్ లైన్ అయితే సోషల్ మీడియాలో ట్రోల్ అవుతున్నటువంటి ప్రస్తుత పరిస్థితి ఉంది. కేటీఆర్ కామెంట్స్ నిజంగా ఆ స్థాయిలో సీరియస్నెస్ లేకపోతే అందులో నిజంగానే వాస్తవం ఉందా? తెలంగాణ కాంగ్రెస్కు సంబంధించి దాదాపుగా నూట ఎనభై కోట్ల రూపాయలు రాష్ట్రానికైతే వచ్చాయి. ఆ నూట ఎనభై కోట్ల రూపాయలతోటి మమ్మల్ని ఏ విధంగా ఓడించాలో అదే విధంగా ఓడించారనేటువంటి ఒక ఆరోపణ కూడా కేటీఆర్ చేసినటువంటి పరిస్థితి ఉంది. మాట్లాడుతుంది దీని మీద నందారెడ్డి గారు.